శివుడికి భూమి మీద విగ్రహ రూపంలో ఆలయాలు ఉండటం చాలా అరుదు. ఎక్కువగా శివయ్యను లింగాకారంలో భక్తులు పూజిస్తారు. శివుడు విగ్రహ రూపంలో దర్శనం ఇచ్చే పుణ్యక్షేత్రాలు చాలా అరుదు. అందుకనే శివుడు విగ్రహ రూపంలో దర్శనమిచ్చే క్షేత్రాన్ని ఎంతో పుణ్యం చేసుకునేవారు తప్ప దర్శనం చేయలేరు. అటువంటి విగ్రహ రూపం ఉన్న క్షేత్రం అది శివయ్య తలకిందులుగా ఉన్న క్షేత్రం. అదే శ్రీ శక్తీశ్వర స్వామి ఆలయం. ఇప్పుడు ఆలయ నిర్మాణం గురించి తెలుసుకుందాం. పశ్చిమ గోదావరి జిల్లా యనమదూరు అనే గ్రామంలో శ్రీ శక్తీశ్వర స్వామి ఆలయం ఉంది. ఈ ఆలయంను తూర్పు చాళుక్యుల కాలంలో నిర్మించారు. ఈ దేవాలయం అతి పురాతనమైనది, అత్యంత విలక్షణమైన శివలింగాన్ని కలిగి ఉన్నది. ఆలయ విశిష్టత: శీర్షాసనంలో అపూర్వమైన భంగిమలో శివుడు శివలింగంపై దర్శనమిస్తాడు. శక్తిపీఠంలో శివుడు, పార్వతీదేవి తనయుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఒకే పానవట్టం మీద ఉండటం ఇక్కడ ప్రత్యేకత. పార్వతీదేవి తన ఒడిలో పసికందైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని లాలిస్తున్నట్లు కొలువై ఉండడం ఇక్కడ విశేషం. శివుడు తలకిందులుగా దర్శనం ఇవ్వడానికి ప్రాముఖ్యంలో ఉన్న కథ. ఇక్కడ శివుడు తలకిందులుగా దర్శనం ఇవ్వడానికి ఒక కథ ప్రాముఖ్యంలో ఉంది. యమధర్మరాజు శివుడి గురించి తపస్సు చేస్తున్నాడు. ఆ సమయంలో శివుడు తలకిందులుగా తపస్సు చేస్తుంటే పార్వతి పసిబాలుడైన సుబ్రహ్మణ్య స్వామిని ఒడిలో లాలిస్తుందట. యముడు తపస్సు చేస్తూ ఉన్న పలంగా శివుడిని ప్రత్యక్షం కమ్మని వేడుకుంటాడు. యముడు కోరికను మన్నించి శివుడు సతీ సమేతంగా యథాస్థితిలో ప్రత్యక్షమయ్యాడని స్థానికుల కథనం. ఈ దేవాలయం అందులోని విగ్రహాలు వందల ఏళ్ల కిందట ఓ తవ్వకంలో బయటపడ్డాయని అక్కడి వారు చెప్తారు. అంతేకాక ఈ విగ్రహాలు త్రేతాయుగం నాటివని ప్రసిద్ధి.
उर्वारुकमिव बन्धनान् मृत्योर्मुक्षीयमामृता। त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम्। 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 उर्वारुकमिव बन्धनान् मृत्योर्मुक्षीयमामृता।
त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम् उर्वारुकमिव बन्धनान् मृत्योर्मुक्षीयमामृतात्। त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम् उर्वारुकमिव बन्धनान् मृत्योर्मुक्षीयमामृतात्। त्र्यम्बकं यजामहे सुगन्धिं।